Hello hi, welcome to Bhaskar cookings. ఈరోజు మన వీడియో చేయబోయేది సింపుల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ అన్నట్టు, ఏం ఎక్కువ మసాలా లేకుండా చేసుకునే ఎగ్ ఫ్రైడ్ రైస్. ముందుగా మనం చిన్న చిన్న క్యారెట్ ముక్కలు కట్ చేసుకోవాలి. వీడియో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసిన తర్వాత మనం తీసుకున్న క్యారెట్ ముక్కలు ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత కొన్ని బిన్నీస్ ముక్కలు కూడా కట్ చేసుకోవాలి. బిన్నీస్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బిన్నీస్ కూడా బిన్నీస్ కట్ చేసినాక అవి కూడా ఒక బౌల్లో సపరేట్ పెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి క్యాప్సికమ్. క్యాప్సికమ్ని అది కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. మన ఇంట్లో ఏమి ఉంటాయో దాంతోనే సింపుల్గా చేసుకునే egg fried rice. Carrot, beans, capsicum అన్నీ కట్ చేసుకున్నాం కదా, అన్నీ కట్ చేసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం పొయ్యి ఆన్ చేసుకొని పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ పెట్టుకున్నాం. ప్యాన్ కొంచెం గరమైన తర్వాత కొంచెం ఆయిల్ ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ కొంచెం గరమైన తర్వాత మనం ఇందాక కట్ చేసుకున్నాం కదా క్యారెట్, బిన్నీస్, క్యాప్సికము, అవి మొత్తం ఆయిల్లో వేసుకుందాం. మనం ఏమేమి కట్ చేసుకున్నాం మొత్తం వేసుకుందాం. వేసుకున్న దాంట్లో మనం మంచిగా ఫ్రై చేసుకుందాం. మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్న తర్వాత మనం కరివేపాకు కూడా వేసుకుందాం కొంచెం. తర్వాత మంచిగా ఫ్రై చేసిన తర్వాత టూ ఎగ్స్ వేసుకుందాం. టూ ఎగ్స్ వేసుకోవాలి. టూ ఎగ్స్ వేసుకున్న తర్వాత ఆ ఎగ్స్ మనం మంచిగా ఫ్రై చేసుకుందాం. మరీ ఎక్కువ కలుపుకుంటుంటే చిన్న చిన్న పీస్ అయిపోతుంది ఎగ్గు, కాబట్టి మనం కొంచెం మెల్లగా ఫ్రై చేసుకుందాం. ఎక్కువ కలుపుకోకుండా మామూలుగా కలుపుకుందాం. మామూలుగా కలుపుకున్న తర్వాత ఎగ్ ఫ్రై అయిపోయింది కదా, ఎగ్ ఫ్రై అయిపోయిన తర్వాత మనము ముందుగా రైస్ చేసుకున్నాం కదా, ఆ రైస్ వేసుకుందాం. రైస్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ కారం పొడి, అలాగే మనకు తగ్గట్టు సాల్టు, లైట్గా ధనియాల పౌడర్ వేసుకుందాం. మరి ఏమి మసాలా ఎక్కువ లేకుండా సింపుల్గా egg fried rice, red chilli powder, salt, ధనియాల పౌడర్ మూడుతోనే చేసుకుంటున్నాం. మొత్తం వేసినాక మంచిగా కలుపుకోవాలి రైస్ని. ఎగ్గులో మసాలాలని మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత మనము పైన కొంచెం కొత్తిమీర వేసుకుంటే కూడా బాగుంటుంది. తర్వాత మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇంతేనండి సింపుల్ మన ఎగ్ ఫ్రైడ్ రైస్. ఎక్కువ ఏమీ లేకుండా మన ఇంట్లో ఉన్న దాంతో చేసుకున్నాం సింపుల్గా. అలాగే తింటప్పుడు కొంచెం ఆనియను లెమన్ ఉంటే ఇంకా టేస్ట్ మస్తు ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పక ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంతేనండి మన ఈరోజు మన వీడియోలో. వీడియో మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఏ వీడియో కావాలో మన కామెంట్లో చేయండి.